Global star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతోన్న భారీ బడ్జెట్ సినిమా పెద్ది షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ మూవీ 2026 మార్చిలో గ్రాండ్గా విడుదల చేయాలని ఇప్పటికే ఫిక్స్ అయ్యారు మేకర్స్. ఈ సినిమాను నిర్మిస్తున్న మైత్రి మూవీ మేకర్స్ బడ్జెట్ పరంగా ఎక్కడా రాజీ పడకుండా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తోంది. ఇప్పటికే పెద్ది చిత్రానికి సంబంధించిన అంచనాలు ఓ రేంజ్లో ఉంటే, అదే బ్యానర్పై రామ్ చరణ్ తర్వాత చేస్తున్న RC 17 project మరింత ఆసక్తికరంగా మారింది. ఈ సినిమా క్రేజీ director sukumar దర్శకత్వంలో తెరకెక్కబోతోంది. ఈ కాంబినేషన్ అంటేనే ఆడియన్స్కి వెంటనే రంగస్థలం గుర్తొస్తుంది. చిట్టిబాబు పాత్రలో చరణ్ చూపిన మ్యాజిక్కి అప్పట్లో విమర్శకులు, ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఇప్పుడు అదే కాంబో మళ్లీ రిపీట్ కావడం అభిమానుల్లో భారీ అంచనాలు పెంచేసింది. టాలీవుడ్లో ఒకప్పుడు కౌబాయ్ జోనర్కు మంచి మార్కెట్ ఉండేది. ఇప్పుడు ఆ ట్రెండ్ తగ్గినా సుకుమార్ చరణ్ కాంబోలో రాబోతున్న ఈ సినిమా మళ్లీ ఆ జోనర్ను రీడిఫైన్ చేయనుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. చరణ్ హార్స్ రైడింగ్లో దిట్ట. ఈ టాలెంట్ను సుకుమార్ ఫుల్గా ఉపయోగించుకునేందుకు ప్లాన్ చేస్తున్నాడట. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉన్నట్టు సమాచారం. ఈ ఏడాది చివర్లోనే సెట్స్ మీదకు వెళ్లనుంది. త్వరలోనే ఫైనల్ కాస్టింగ్ ప్రకటించే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. పుష్పతో సుకుమార్ చూపించిన మాస్ రేంజ్కి, రామ్ చరణ్ ప్రస్తుతం ఉన్న గ్లోబల్ క్రేజ్కి ఈ కాంబినేషన్ జత కావడం అంటేనే ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the topic అవుతోంది. పెద్దితో మాస్ ఆడియన్స్ను టార్గెట్ చేసిన చరణ్ RC 17తో పాన్ వరల్డ్ రేంజ్ను టార్గెట్గా పెట్టుకున్నాడు. సుకుమార్ కూడా ఈ కథను పూర్తిగా విభిన్నంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో రూపొందించేందుకు రెడీ అవుతున్నారట. ఈ కాంబినేషన్పై అభిమానులే కాదు, ఇండస్ట్రీలో కూడా భారీ అంచనాలే నెలకొన్నాయి. అంతేకాదు, ఈ సినిమా రిలీజ్ అయ్యే సమయానికి టాలీవుడ్లో మరో మాస్ ర్యాంపేజ్ మొదలు కావడం ఖాయంగా కనిపిస్తోందన్న టాక్ నడుస్తోంది. ఇదిలా ఉంటే లెక్కల మాస్టారు సుకుమార్ హీరోల ఇమేజ్ను మార్చేస్తున్నారన్న టాక్ నడుస్తోంది. అప్పటికున్న స్టార్ హీరోల ఇమేజ్కు భిన్నంగా డిఫరెంట్ మూవీస్ చేస్తూ కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు. ఈ ప్రయోగాలతోనే బాక్సాఫీస్ను షేక్ చేస్తున్నారు సుక్కు. అందుకే అప్కమింగ్ సినిమా విషయంలోనూ ఇదే ట్రెండ్ ఫాలో అవుతున్నారట. హీరో ఇమేజ్కు కాంట్రాస్ట్ కథలను ఎంచుకొని వెండి తెర మీద ప్రయోగాలు చేస్తున్నారు. ఓరమాస్ ఇమేజ్ ఉన్న ఎన్టీఆర్ను నాన్నకు ప్రేమతో సినిమాలో స్టైలిష్ అవతార్లో చూపించి మెప్పించారు. ఇక క్లాస్ ఇమేజ్ ఉన్న రామ్ చరణ్ను రంగస్థలం సినిమా కోసం ఓర మాస్గా చూపించి ఇండస్ట్రీ హిట్ అందుకున్నారు. రీసెంట్గా పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ పుష్ప విషయంలోనూ ఇదే స్ట్రాటజీ ఫాలో అయ్యారు సుక్కు. స్టైలిష్ స్టార్ ఇమేజ్ ఉన్న అల్లు అర్జున్ను నెవర్ బిఫోర్ రేంజ్లో మాస్ లుక్లోకి మార్చేశారు. ఈ సినిమా నేషనల్ మార్కెట్ను షేక్ చేసి ఇండియాస్ బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. హీరోల ఇమేజ్ను మార్చడం సుకుమార్కు బాగా కలిసి వచ్చింది. అందుకే నెక్స్ట్ మూవీ విషయంలోనూ ఇదే ట్రెండ్ ఫాలో అవుతున్నారట. రామ్ చరణ్ హీరోగా నెక్స్ట్ మూవీ చేస్తానని ఆల్రెడీ కన్ఫర్మ్ చేసిన సుక్కు ఆ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు. ప్రజెంట్ పెద్ది సినిమాలో మాస్ హీరోగా కనిపిస్తున్న రామ్ చరణ్ను నెక్స్ట్ మూవీలో అల్ట్రా స్టైలిష్గా చూపించే ప్లాన్లో ఉన్నారట సుకుమార్. పుష్ప తర్వాత మళ్లీ మాస్ మూవీ చేయడం కరెక్ట్ కాదన్న ఉద్దేశంతోనే సుకుమార్ ఈ నిర్ణయం తీసుకున్నారట.
ఇక రంగస్థలం తర్వాత రామ్ చరణ్, సుకుమార్ కలిసి పనిచేస్తున్నారంటే, అందులోనూ పుష్ప లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత అంటే ఆ ప్రాజెక్టుపై ఎన్ని అంచనాలుంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పెద్ది తర్వాత రామ్ చరణ్ చేయబోయే సినిమా ఇదే. సుకుమార్ ప్రస్తుతం చరణ్ కథపైనే ఫోకస్ పెట్టారు. ఇటీవల తన టీంతో కలిసి బ్యాంకాక్ వెళ్లారు సుకుమార్. ఇప్పుడు తిరిగొచ్చారు. కథపై ఇప్పుడు ఓ స్పష్టత వచ్చినట్టు తెలుస్తోంది. చరణ్తో సినిమా ఓకే అయింది, కానీ ఎలాంటి సినిమా, ఏ జోనర్ అనే విషయాలపై సుకుమార్కు ఇప్పటి వరకు ఓ ఐడియా లేదట. అయితే బ్యాంకాక్ వెళ్ళాక అక్కడ కథపై ఓ క్లారిటీ వచ్చిందని, త్వరలోనే చరణ్ను కలిసి కథ గురించి చర్చిస్తారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే కథ, పాత్రకు తగ్గట్టు పర్ఫెక్ట్ లుక్లో హీరోని ఎలివేట్ చేయగల దర్శకుడు సుకుమార్. అదే స్టైలిష్ లుక్ అయినా, మాస్ లుక్ అయినా వాటిలో కొత్తదనం ట్రై చేయడం సుక్కు స్పెషాలిటీ. టాలీవుడ్లో ఎంతమంది డైరెక్టర్లున్నా ఈ విషయంలో సుక్కు మాత్రం స్పెషల్ అనే చెప్పాలి. ఆర్యా 2లో బన్నీ, 100% లవ్లో నాగచైతన్య, 1లో మహేష్, నాన్నకు ప్రేమతోలో ఎన్టీఆర్ లుక్ పరంగా ఓ రేంజ్లో హైలైట్ అయ్యారు. కంటెంట్కు తగ్గట్టు క్లాసిక్ పాత్రల్లో హీరోల్ని ఎలివేట్ చేశారు. ఓ క్లాస్ కంటెంట్ తర్వాత మాస్ కంటెంట్తో సినిమా తీయడం సుకుమార్కు తొలి నుంచి ఉన్న అలవాటే. పుష్పతో బన్నీని ఏ రేంజ్ మాస్ లుక్లో దింపాడో తెలిసిందే. స్మగ్లర్ పుష్పరాజ్ పాత్రలో పర్ఫెక్ట్గా లాంచ్ చేశాడు. పాత్రకు తగ్గట్టు పర్ఫెక్ట్ గెటప్తో హీరోని పీక్స్కు తీసుకెళ్లడం ఆయనకే చెల్లింది. ఈ నేపథ్యంలో నెక్స్ట్ రామ్ చరణ్ లుక్ ఎలా ఉండబోతుంది అంటే చరణ్ కోసం ఓ అల్ట్రా స్టైలిష్ లుక్ డిజైన్ చేసినట్టు లీక్ అయింది. ఇదొక క్లాసిక్ స్టోరీ అని తెలుస్తోంది. రంగస్థలంలో చరణ్ని ఎంత మాస్గా చూపించాడో RC 17లో మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఓ క్లాస్ రోల్లో చరణ్ కనిపిస్తాడని అంటున్నారు. రామ్ చరణ్ కెరీర్లో ఇంతవరకు స్టైలిష్ లుక్లో కనిపించింది కొన్ని చిత్రాల్లోనే. ఆరెంజ్, గోవిందుడు అందరివాడేలే, బ్రూస్లీ, ధృవ లాంటి చిత్రాల్లో చరణ్ లుక్ స్టైలిష్గా ఉంటుంది. కానీ సుకుమార్ మాత్రం ఇంతవరకు చరణ్తో ఆ తరహా ప్రయత్నం చేయలేదు. ఈ నేపథ్యంలోనే కంటెంట్ ఆధారంగా చరణ్ లుక్ అల్ట్రా స్టైలిష్గా ఉంటుందని తెలుస్తోంది. రంగస్థలం, పుష్ప లాంటి మాస్ రోల్స్ నుంచి పూర్తిగా బయటకొచ్చి ఈ కథ సిద్ధం చేశారని సుక్కు సన్నిహిత వర్గాల నుంచి లీక్ అయింది. తొలుత ఈ కాంబినేషన్లో మరో సినిమా ప్రకటించగానే రంగస్థలం 2 అనే ప్రచారం తెరపైకొచ్చింది. ఇద్దరి కలయికలో బ్లాక్ బస్టర్ అయిన చిత్రం కావడంతోనే సుకుమార్ మళ్లీ అదే ఛాన్స్ తీసుకుంటారని జోరుగా ప్రచారం జరిగింది. కానీ RC 17 అందుకు భిన్నమైన సినిమాగా తెలుస్తోంది. RC 16, Peddi కూడా మాస్ రోల్తోనే వస్తున్న నేపథ్యంలో RC 17 ప్రేక్షకులకు ఓ థ్రిల్లింగ్ చిత్రమే అవుతుందంటున్నారు. ఇక రంగస్థలం ఓ పొలిటికల్ యాక్షన్ డ్రామా. దానికంటే భిన్నంగా ఈసారి చరణ్ కోసం కథ రెడీ చేసినట్టు సమాచారం. చరణ్తో ఓ మంచి లవ్ స్టోరీ చేయాలని సుకుమార్కు ఉందట. కాకపోతే మారిపోయిన పరిస్థితులు, ఇమేజ్ వల్ల, పుష్ప వల్ల, తన సినిమాలకు కొత్తగా ఏర్పడిన మార్కెట్ వల్ల ఈసారి కూడా చరణ్ పై యాక్షన్ డ్రామానే రూపొందించే ఛాన్స్ ఉందని మరో టాక్ కూడా నడుస్తోంది. ఇంతకాలం చరణ్తో ఎలాంటి సినిమా చేయాలి అనే విషయంలో సుకుమార్ తర్జన భర్జనలు పడ్డారని, బ్యాంకాక్ ట్రిప్తో దానికి తెరపడిందని, ఇకపై అన్ని పనులు చకచకా మొదలైపోతాయని తెలుస్తోంది. పెద్ది 2026 మార్చిలో విడుదలవుతుంది. ఆ తర్వాతే సుకుమార్ సినిమా మొదలవుతుంది. ఈలోగా సుకుమార్ చేతిలో కూడా చాలా సమయం ఉంటుంది. ఓవైపు చరణ్ సినిమా స్టోరీకి సంబంధించిన పనులు చక్కబెడుతూనే తన ప్రొడక్షన్లో వచ్చే సినిమాలపై కూడా సుకుమార్ దృష్టి పెట్టారని సమాచారం. సుకుమార్ రైటింగ్స్లో ఒకేసారి 2-3 సినిమాలు బయటకు రాబోతున్నాయి. వాటికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్కు సైతం సుకుమార్ సమయం కేటాయిస్తున్నారు. చూడాలి మరి రామ్‌చర‌ణ్‌తో సుకుమార్ ఎలాంటి క్రేజీ కాంబోను తెర మీదకు తీసుకొస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.